ఈరోజు బైబిల్ మాట. రుచికరమైన భోజన పదార్థములున్నను కలహంతో కూడియుండిన ఇంట ఉండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు. బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును. అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును. వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది. హృదయ పరిశోధకుడు యెహోవాయే. చెడు నడవడి కలవాడు దోషపు మాటలు వినును. నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును. బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు. ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు. వృద్ధుల కుమారులు వృద్ధులకు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము. తండ్రులే కుమారులకు అలంకారము. అహంకారంగా మాట్లాడుట బుద్ధి లేని వానికి తగదు. అబద్ధములాడుట అధిపతికి బొత్తిగా తగదు. లంచము దృష్టికి మాణిక్యం వలె ఉండును. అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును. ప్రేమను వృద్ధి చేయగల గోరువాడు తప్పిదములు దాచిపెట్టును. జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదం చేయును. బుద్ధిహీనునికి 100 దెబ్బలు నాటుట కంటే బుద్ధివంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటును. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును. న్యాయవిధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచం పుచ్చుకొనును. జ్ఞానము వివేకము గల వాని ఎదుటనే ఉన్నది. బుద్ధిహీనుని కన్నులు భూదిగంతములో ఉండును. మితముగా మాట్లాడువాడు తెలివిగలవాడు, శాంతగుణము కలవాడు వివేకము కలవాడు. ఒకడు మూఢుడైనను మౌనంగా నుండి జ్ఞాని అని ఎంచబడును. అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును. ఆమెన్. సామెతలు 17వ అధ్యాయము కొన్ని వచనములు.